తెలంగాణలో రవాణా వ్యవస్థపై విశ్లేషణ. దేశంలోని మొదటి రోడ్డు రవాణా సంస్థ నిజాం రాష్ట్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. దేశంలోనే మొట్టమొదటి రోడ్డు రవాణా సంస్థ ఏదంటే నిజాం రాష్ట్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అనమాట. దేశంలోనే మొదటిది నిజాం రాష్ట్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అనమాట. హైదరాబాద్లో రాష్ట్రంలో జాతీయ రహదారులను 1932లో జాతీయం చేశారు. 1936 నాటికి హైదరాబాద్ రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో బస్ డిపోలు అందుబాటులోకి తెచ్చారు. 1936 నాటికి అన్ని డిపోలు జిల్లా కేంద్రాలు ఏర్పాటయ్యాయన్నమాట. Nizam state road transport department 1951లో హైదరాబాద్ రాష్ట్రంలో విలీనమైంది. 1958లో ఏపీఎస్ఆర్టీసీ ఏర్పడింది అనమాట. ఏపీఎస్ఆర్టీసీ నుంచి ఆర్టీసీ 2015లో విడిపోయింది. ఏపీఎస్ఆర్టీసీ నుంచి ఈ తెలంగాణ ఆర్టీసీ 2015లో విడిపోయింది అనమాట. తెలంగాణలో మొదటి రోడ్డు మార్గం హైదరాబాద్ షోలాపూర్ మార్గం. తెలంగాణలో మొదటి రోడ్డు మార్గం హైదరాబాద్ షోలాపూర్ మార్గం. 2022 సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారం తెలంగాణలో మొత్తం రహదారుల పొడవు 1,07,871 కిలోమీటర్లు. 2022 సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జాతీయ రహదారుల పొడవు 3,910 కిలోమీటర్లు. తెలంగాణ రాష్ట్రం మొత్తం జాతీయ రహదారుల సంఖ్య 25. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత పొడవైన జాతీయ రహదారి NH 44. జాతీయ రహదారి NH 44 Telangana రాష్ట్రంలో 512 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. జాతీయ రహదారి 44 మొత్తం పొడవు 4,112 కిలోమీటర్లు. దేశంలో మొదటి రోడ్ల అభివృద్ధి ప్రణాళిక నాగపూర్ ప్రణాళిక అనమాట. తెలంగాణలో అతి చిన్న జాతీయ రహదారి NH 150. NH 44, NH 65 Telangana రాష్ట్రంలో హైదరాబాద్లో కలుస్తాయి. తెలంగాణలో అతి పొడవైన రాష్ట్ర రహదారి NH 1. Telangana అతి చిన్న రాష్ట్ర రహదారి NH 9. తెలంగాణలో అతిపెద్ద బస్ స్టేషన్ అయిన మహాత్మాగాంధీ బస్ స్టేషన్ 1996లో 94లో నిర్మించారు. మహాత్మాగాంధీ బస్ స్టేషన్ మూసీ నది ఒడ్డున ఉంది. రాష్ట్రంలో మొదటి రైలు మార్గం 1874లో ప్రారంభమైంది అనమాట. తెలంగాణ రాష్ట్రం మొదటి రైలు మార్గం సికింద్రాబాద్ వాడి. సికింద్రాబాద్ విజయవాడ రైలు మార్గం 1886లో పూర్తయింది. దక్షిణ మధ్య రైల్వేను సికింద్రాబాద్ కేంద్రంగా 1966లో ప్రారంభించారు. నాంపల్లి స్టేషన్ 1907లో ప్రారంభించారు. నాంపల్లి అంటే ఉర్దూ భాషలో చిత్తడి ప్రాంతం అని అర్థం. కాచిగూడ స్టేషన్ 1916లో ప్రారంభించారు. దేశంలో మొదటి మహిళా railway station Mumbai Matunga railway station అనమాట. తెలంగాణ మొదటి మహిళా railway station Begumpet railway station. హైదరాబాద్లో మల్టీమోడ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ 2003లో ప్రారంభించారు. హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ మొదటి దశను 2015లో ప్రారంభించారు. హైదరాబాద్లో మెట్రో ప్రాజెక్ట్ మొత్తం పొడవు 69 కిలోమీటర్లు. మెట్రో మ్యాన్ ఆఫ్ ఇండియా శ్రీధర్ అని పిలుస్తారు. స్వాతంత్రం ముందు దేశంలో వివిధ విమానాశ్రయాలు కలిగిన ఏకైక సంస్థానం నిజాం సంస్థానం. స్వతంత్రానికి ముందు దేశంలో విమానాశ్రయం కలిగి ఉన్న ఏకైక సంస్థానం నిజాం సంస్థానమే. తెలంగాణ మొదటి విమానాశ్రయం మామునూరు విమానాశ్రయం. దేశంలో మొదటి విమానాశ్రయాన్ని 1936లో ప్రారంభించారు. ఈ విధంగా దేశంలోని విషయాలు అన్నమాట, తెలంగాణ విషయాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.